AV NEWS కి స్వాగతం. రాజేంద్ర నగర్ నార్సింగి మున్సిపాలిటీ పరిధిలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమం కోకపేట్ కమ్యూనిటీ హాల్ అవగాహన సమావేశం మరియు కోకపేట పరిసర ప్రాంతాల్లో Narsingi municipality commissioner T Praveen Kumar Reddy ఆధ్వర్యంలో పలు వార్డుల్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా municipal chairperson Mailaram Nagapurna Srinivas, vice chairman Gopala Vijayababu, కౌన్సిలర్లు యాదమ్మ, శివారెడ్డి, ఆదిత్యారెడ్డి, సునీత, లంకల పద్మ, కోఆప్షన్ మెంబర్లు D E Narasimharaju, manager Yogesh, A E Srinivas, R A Akhil, municipal సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
చెట్టు మనకు ఆదర్శం.
వాళ్ళు వాళ్ళు వెనకకి అయిపోయారు. కొద్దిగా స్లోగా పుష్ చేస్తారు.
స్వచ్ఛదనం పచ్చదనం, ఆకుపచ్చని ఆవరణ కోసం, పచ్చడి పచ్చడి పచ్చని రాష్ట్రం కోసం.